బుధవారం జొన్నవాడలో రాజేంద్రనాథ్ రెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై యర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి బుచ్చిరెడ్డిపాలెంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లపరెడ్ల రాజకీయ చరిత్ర ఏంటో మాకు తెలుసునని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నల్లపురెడ్ల రాజకీయ చరిత్రకు సమాధి కడతామని హెచ్చరించారు. బుధవారం.
మీ బావ నీకు తొంభై నాలుగులో మీ తండ్రి గారు చనిపోయిన తర్వాత టికెట్ చంద్రమోహన్ రెడ్డి ఇతర ప్రయత్నాలు చేసి ఇప్పిస్తే తొంభై తొమ్మిదిలో నువ్వెంత ముడుపులు తీసుకొని ప్రభాకర్ రెడ్డి సపోర్ట్ చేసావు మంత్రిగా, మాకందరికీ తెలియదా ఎంత తీసుకుంది? రెండు వేల తొమ్మిదిలో మేమందరం గెలిపించాం. డీలిమిటేషన్లో ఒకే నియోజకం అల్లూరు మండలంలో ఎనిమిది గ్రామాలు, కోవూరు నియోజకవర్గంలో ఏడు గ్రామాలు కూడా పదిహేను గ్రామాలు డీలిమిటేషన్లో కలిస్తే ఆ రోజు అందరం కలిసి ఉమ్మడిగా ఫైట్ చేసాం. నేను బెంగళూరులో వర్క్ చేస్తూ ఉంటే నీకోసం వచ్చి ముప్పై ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్న సొంత డబ్బులు నిన్నేం అడగలేదే మేము. నువ్వు చేసే దోపిడీలు ఈ సంవత్సరం రోజులుగా ఎవరికి తెలియదా? ఏడు సంవ ఐదు సంవత్సరాల్లో దాదాపు పెన్నా నదిలో వెయ్యి కోట్ల ఇసుక ఏజెన్సీ అయితేనేమి మినగల్లు, పల్లిపాడు, జంపాడు రీచుల్లో దోచుకొని పోతుంటే నువ్వు నెలకి కోటి మామూలు తీసుకుంది నిజం కదా? ప్రమాణకం చేస్తావా నీ మనవరాల మీద? నీ కొడుకు మీద ఒక పారి ప్రమాణకం చేసావు, షుగర్ ఫ్యాక్టరీలో మోసం చేసావు. రెండు వేల ఒకటిలో మా ఇంటికి వచ్చి షుగర్ ఫ్యాక్టరీ అభ్యర్థి నువ్వేను, సామంత సుబ్బాని పార్టీలో చేర్చుకుంటానని టిఫిన్ చేస్తూ ప్రమాణకం చేసి నాకు ఒక్కడే కొడుకు నీ కోసం చేర్చుకుంటానని చెప్పి ఆదాల రాఘవుడి దగ్గర ఎంత తీసుకొని నువ్వు నాకు టికెట్ ఎగ్గొట్టావు తెలీదా? మేమన్నీ ఎప్పుడన్నా మాట్లాడామా? ఈరోజు రా దమ్ముంటే తొంభై తొమ్మిది నుంచి ఇంకా అనేక ఉన్నాయి చెప్తా, వందల ప్రశ్నలకి జవాబు వేస్తా, రా జవాబు చెప్పు. ఎక్కడికైనా నీ ఇంటికైనా వస్తా, లేకపోతే ఏ సెంటర్కైనా వస్తా. నువ్వు రెండు వేల నాలుగులో ఓడిపోయావు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయావు, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతున్నావు. రెండు వేల నాలుగుతో మీ నల్లపరెడ్డి వాళ్ళ కుటుంబం సమాధి. ఇంకా మీరు ఏరే నియోజకవర్గం ఏర్పాటు చేసుకోవాలో ప్రస్తుతం గుర్తుపెట్టుకో. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపోవటములు సహజం. ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోమని పదిహేను రోజుల నాడే హెచ్చరించాను. కానీ మీరు ఎందుకో రెచ్చిపోతూ ఉన్నారు. రమ్మను ఈ కొజ్జాని రమ్మను, ఇజ్రాని ఎక్కడికి వస్తాడో తోయానా సంవత్సరం రోజుల నాడు బంగారం అమ్మ ఎందుకు వదిలిపెట్టింది నేను నీ కొడుకుని? ఒక్క పారి ఆమెను అడిగితే చెప్పద్ది. మీ ఇంట్లో ఏం జరుగుతుండేది? ఎందుకురా నువ్వు మాట్లాడుతావు రాజేంద్ర? నువ్వు ఏ పార్టీలో ఉంటే తెలియదు. నువ్వే స్వయంగా ఏడు నెలల క్రితం మా అన్నకిస్తే ఓడిపోతాడని ఆడియో సందేశాలు వినిపించి ముఖ్యమంత్రికి క్యాండిడేట్ మారమని చెప్పి మీ ఇద్దరు ఇట్ట అవుతారా ఈరోజు? దరిద్రులారా, దేనికిరా ఈ రాజకీయాలు? మీకు రాజకీయం చేస్తే శుద్ధంగా చేయండి. మేము రాజకీయాలు చేసాం, జక్కాయి కన్నా కింద శిక్షకం చేసాం, బెజవాడ పాపిరెడ్డి కింద చేసాం, అదేవిధంగా బెజవాడ మేనకూరు గోపాలకృష్ణారెడ్డి కింద రాజకీయం చేశాం, ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి కింద చేశాం, ఆదాల ప్రభాకర్ కింద చేశాం, బిఎంఆర్ కింద చేశాం, రవిచంద్ర కింద ఉన్నాం. మేము ఎప్పుడూ తప్పు చేయలే. మీ పార్టీలో జరిగిన తర్వాత రెండు రెండు సంవత్సరాల్లో పార్టీ కోసం ఎంత కష్టపడ్డానో, పార్టీ కోసం ఎంత ఖర్చు పెట్టానో, నేను మీ పార్టీలో ఏం సంపాదించినది కూడా వివరాలతో సహా ఇస్తారా? నేను అడిగేదానికి సమాధానం చెప్పు. నీ పార్టీలో నేను ఎంత ఖర్చు పెట్టానో, మీ పార్టీలో ఏం సంపాదించినది కూడా చెప్తా నీకు. రా వివరాలతో సహా ఎక్కడికైనా. ఎందుకురా మాట్లాడతారు మీరు? మీకు ఒక భవిష్యత్తు ఉండాలిరా. అన్నదమ్ములు నీకు కూడా లేరు, ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. దేనికి ఇప్పటికైనా బుద్ధులు మారుకోండి, ప్రశాంతంగా ఎన్నికలు చేసుకోండి. అభిమానం ఉంటే మీకేస్తారు. ఈ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలంటే ఓటర్లు అందరూ ప్రశాంతమ్మను గెలిపించుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం. ఇదే అరాచకాలు, ఇదే దౌర్జన్యాలు, ఇదే కమిషన్లు, ఇదే అక్కడక్కడ నలుగురు వ్యక్తులకు పెత్తనం ఇచ్చావు, నాశనం చేశారని నిన్ను అడ్డం పెట్టుకొని ఏ సర్పంచ్ బాగుపడ్డాడు, ఏ జడ్పీటీసీ బాగుపడ్డాడు, ఎవడు బాగుపడ్డాడు? ఈరోజు మనస్ఫూర్తిగా చెప్పాను, నీతో ఎవడు ఉండేవాళ్ళు, నీతో కూడా ఉండే కేడరే నీకు ఎన్నుపోటు పడుతుంది. కానీ మేము తెలుగుదేశంలోకి వచ్చాం, మేము కోవట్లం కాదు. ఏ రోజైనా పార్టీ కోసం పనిచేస్తాం. ఆ రోజు కూడా రాజకీయాలు మానుకోవాలనే ఇంకా నాలుగు నెలలు టైం ఉన్నా కానీ బంగారెడ్డి రాష్ట్రంలో ప్రథమ శ్రేణిలో ఉన్న బ్యాంకుకి రాజీనామా చేసి రాజకీయాలు విరమించుకుందాం అనుకున్నాం. కానీ మంచి క్యాండిడేట్ దొరికాడే, చేద్దాం మళ్ళీ రాజకీయాల్లో అని చెప్పి పార్టీలోకి వచ్చి చేస్తా ఉన్నాం. కానీ నువ్వు రా, ఎక్కడికైనా రా, ఈరోజు సిద్ధం, నేను ఒక్కడినే రమ్మన్నా వస్తా, నీ జనాల్ని తీసుకురా, మా జనాల్ని తీసుకువస్తాం, ఏడైనా బహిరంగంగా పెడదాం. నేను అడిగేదానికి సమాధానం ఇంకా చాలా ఉంటాయి నువ్వు చేసిన తప్పులు. అంతేగాని ఎందుకు నీ పాటికి నువ్వు రాజకీయం చేసుకో. నీకు ప్రశాంతమ్మ సోదరి, మీ ఇంట్లో సోదరితో సమానం మీ కుటుంబంలో, ఆమెను పెట్టుకొని నువ్వు ఈ విధంగా అనవసరంగా మాట్లాడుతున్నారంటే నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందని నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా. రాజేంద్రనాథ్ రెడ్డి, నువ్వు మానుకో ఇట్లాంటి యథవేషాలు, వీడియో రికార్డింగ్లు ఎవడన్నా చేసే పని అనేది ఎవరన్నా కొజ్జాలు చేస్తారు అట్టటి.
ఎందుకు నీ బతుకు నువ్వు మాట్లాడుతూ ఉండవు? అసలు ప్రసన్న ఇంత ఎందుకు కలిసావు నాకు అర్థం కావటం లేదు. నువ్వే నాకు తమ్ముళ్ళే ఉన్నావు, వీడు ఎందుకు నా శని గడపడుకు తిరుగుతా ఉన్నావు అన్నావు, మళ్ళీ ఎందుకు చేతులు కలుపుతున్నావు, నీకేం అవసరం అవుతుందో అని కూడా ప్రసన్న కుమార్ని కూడా ఒకసారి అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను.